నా పేరు Jayanthi Vishnu Priya. ఈరోజు యమ్,యల్ వసంతకుమారి గారి జయంతి సందర్భంగా నేను పాడబోయే పాట భూకైలాస్ చిత్రంలో మున్నీట పవలించు. మున్నీట పవలించు నాగశయనా, మున్నీట పవలించు నాగశయనా, చిన్నారి దేవేరి సేవలు సేయ మున్నీట పవలించు నాగశయనా. నీ నాభి కమలాన కొలువు చేసే, నీ నాభి కమలాన కొలువు చేసే, వాణి సుభుజపేటి బరువు వేసే, వాణి సుభుజపేటి బరువు వేసి పాల మున్నీట పవలించు నాగశయనా. మీనాకృతి దాల్చినావు వేదాలను రక్షింప మీనాకృతి దాల్చినావు, కూర్మాకృతి భూనినావు వారధి మదియింప మీ కూర్మాకృతి భూనినావు, సితి రూపము దాల్చినావు కడసాసురమదియింప సితి రూపము దాల్చినావు, నరసింహమై వెలసినావు ప్రహ్లాదు రక్షింప నరసింహమై వెలసినావు, నరసింహమై వెలసినావు, నటపాల మమునేల జాగేల నర నటపాల మమునేల జాగేల పాల మున్నీట పవలించు నాగశయనా. మోహిని విలాస కలిత నవమోహన మోహదూర మౌని రాజ మన్మోహన, మోహిని విలాస కలిత నవమోహన మోహదూర మౌని రాజ మనోమోహన, మందహాస మధురవదన రమానాయక, మందహాస మధురవద మధురవదన రమానాయక, కోటి చంద్రకాంతి సదన శ్రీలోలపాల మున్నీట పవలించు నాగశయనా. చిన్నారి దేవేరి సేవలు సేయ మున్నీట పవలించు నాగశయనా, మున్నీట పవలించు నాగశయనా.